ఈ వీడియోలో మనం సీతాఫలం తినడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ఈ పండులో calcium, phosphorus, potassium, magnesium, iron అధికంగా ఉంటుంది. ఈ పండులో ఉండే పీచు పదార్థం వల్ల జీర్ణక్రియ అనేది మెరుగుపడుతుంది. ఈ పండులో vitamin A, vitamin C, vitamin B అధికంగా ఉంటుంది. ఈ పండును తిన్నవారిలో ఈ పండులో ఉన్న ఏ విటమిన్ వల్ల కంటి చూపు మెరుగుపడుతుంది. ఈ పండులో ఉన్న సి విటమిన్ వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దీన్ని తినడం వల్ల రక్తహీనతను నివారిస్తుంది. సీతాఫలం చెట్టు ఆకులు చర్మ సంబంధ సమస్యలను తగ్గిస్తుంది. ఈ పండును తినడం వల్ల చర్మ వ్యాధులు రాకుండా చేస్తుంది. చర్మాన్ని యవ్వనంగా ఉండేలా చేస్తుంది. ఈ పండు గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. గుండెపోటు వచ్చే అవకాశాలు తగ్గుతాయి. మన శరీరంలో కొలెస్ట్రాల్ అధికంగా ఉండడం వల్ల అది మన ఆరోగ్యానికి హానికరం. గుండె జబ్బులు, గుండెపోటు వచ్చే ప్రమాదం ఉంటుంది. ఈ పండును తినడం వల్ల మన శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. అధిక రక్తపోటు సమస్యతో బాధపడుతున్న వారు ఈ పండును తినడం వల్ల దానిని అదుపులో ఉంచుకోవచ్చు. దీన్ని తినడం వల్ల మానసిక స్థితి మెరుగుపడుతుంది. ఈ పండును తినడం ద్వారా దీర్ఘకాలిక వ్యాధులు రాకుండా చేస్తుంది. క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధించి క్యాన్సర్ వంటి రోగాలు రాకుండా తోడ్పడుతుంది. ఈ పండు శరీరానికి తగినంత శక్తిని ఇచ్చి అలసటను తొలగిస్తుంది. మలబద్ధకంతో బాధపడేటటువంటి వారు ఈ పండును తినడం వల్ల మలబద్ధకం తగ్గుతుంది. ఈ పండును తినడం ద్వారా మెదడు ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఎముకల ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఈ పండులో ఉండే సి విటమిన్ రోగనిరోధక శక్తిని పెంచడం వల్ల గాయాలు తొందరగా నయమవుతాయి. దీనివల్ల మొటిమలు రాకుండా ఉంటాయి. ఇది జుట్టు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ పండు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది ఆరోగ్యకరమైనటువంటి పండు. కానీ ఈ పండులో చక్కెర శాతం అధికంగా ఉండడం వల్ల మధుమేహ వ్యాధిగ్రస్తులు, గర్భిణీ స్త్రీలు ఈ పండును మితంగా తినడం మంచిది. మధుమేహ వ్యాధిగ్రస్తులు ఈ పండును వైద్యుల సలహా మేరకు మాత్రమే తీసుకోవాలి. ఈ పళ్ళలో అధికంగా క్యాలరీస్ ఉండడం వలన బరువు తగ్గాలనుకునే వారు ఈ పళ్ళను ఎక్కువగా తినకూడదు. ఆయుర్వేదంలో కీళ్ళ నొప్పులు, విరోచనాలు, అజీర్తికి ఈ చెట్టు ఆకులు, బెరడును మరిగించి మందుగా ఇస్తారు. సీతాఫలం పండ్లకు కొంతమంది దూరంగా ఉండడం మంచిది. దగ్గు, జలుబు సమస్యలతో బాధపడేవారు వీటిని తినకపోవడం ఉత్తమం. ఈ పళ్ళను మితంగా తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ పళ్ళను క్రమంగా కాకుండా అధికంగా తీసుకుంటే అది మెదడు ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. ఆయాసం, ఎలర్జీ వంటి సమస్యలతో బాధపడేవారు ఈ పళ్ళను తినకపోవడం మంచిది. ఆయుర్వేదంలో కూడా వీటిని ఉపయోగిస్తారు. ఆయుర్వేదంలో సీతాఫలం కాయలనే కాకుండా ఆకుల్ని, బెరడును కూడా వాడడం అనేది జరుగుతుంది. Thanks for watching my video.